అందరికీ నమస్కారం నా పేరు చప్పాలి శంకర్రావు నేను కుంపేట మండలం బీసీ అధ్యక్షుడు అలాగే తెలుగుదేశం పార్టీ అరకు అసెంబ్లీ ఆర్గనైజ్ సెక్రటరీ ఈరోజు అల్లూరి సీతారామారావు జిల్లా కుంపేట మండలం రాపా పంచాయతీ నూటి గ్రామంలో సుమారు ఈ రహదారి నూటి గ్రామం రహదారికి వెళ్ళి సుమారు పదిహేను పంచాయతీలు నాలుగు వందల గ్రామాలు ఉన్నాయి మోదో తుఫాను సందర్భంగా టీ బిడ్డీ అనేటువంటిది ఇచ్చిపోవడం జరిగింది కాబట్టి దీనికి అధికారులు చర్యలు తీసుకొని వెంటనే నూతన బిడ్డ ఏర్పాటు చేయాలి అలాగే ఎక్కడైతే పంట నష్టం జరిగిందో అలాగే ఎక్కడైతే ఇల్లు నష్టం జరిగిందో వాటి కూడా పరిశీలించి వాళ్ళకి న్యాయం చేయాలని కోరుకుంటున్నాను నమస్కారం అండి నా పేరు నేను ఈరోజు అంతటా చకా వికలం చేస్తున్నటువంటి ఈ మోటర్ పాను వల్ల ఈరోజు లిమిటి బిడ్జి పొంగి కొన్ని చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఈరోజు చూస్తున్నాము ఈరోజు ఈ బిడ్జ్పై నుంచి ప్రతిరోజు కుక్కుపేట మండల కేంద్రానికి వెళ్ళాలంటే దాదాపుగా ఒక పదిహేను పదహారు పంచాయతీలు నాలుగు వందల గ్రామాల ప్రజలు నిత్యం ఈ రహదారిపైనే రాకపోకలు స్తుంటారు అదే నిన్నటి నుంచి ఈ బ్రిడ్జి పొంగి పులుతుంది దీనికి వెంటనే సంబంధిత అధికారులు పరిశీలించి ఈ బ్రిడ్జిను నూతన బ్రిడ్జిను శాంక్షన్ చేసి వెంటనే మా యొక్క ప్రజా సమస్యను వెంటనే పరిష్కరించాల్సిందో కోరుతున్నాను అలాగే మా పంచాయతీ పరిధిలో ఏ గ్రామంలోనైనా పంట నష్టం కానీ ఒక ఇల్లు నష్టం కానీ ఏం జరిగినా సంబంధిత అధికారులు కఠినమే స్పందించి వాటిని పరిష్కరించాల్సిందే కోరుకుంటున్నాను